శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో బహుళపక్షంలో వచ్చేటటువంటి అష్టమి తిథిని anaghashtami అంటారు. anaghashtami అనేటటువంటి ఆ యొక్క పర్వదినం రోజున తప్పనిసరిగా అందరూ అనఘాదత్త వ్రతములు చేసుకుంటారు. ఆ వ్రతం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. విశేషంగా దత్తానుగ్రహ అలాగే అనఘాదేవి యొక్క అనుగ్రహంతో, ఆ ఇద్దరు దేవీ దేవతల అనుగ్రహంతో వివాహం కానటువంటి వారికి వివాహం జరగడం, అంటే ఎవరి పిల్లలకైతే వివాహం జరగట్లేదో వాళ్ళు వారి తల్లిదండ్రులు చేసుకుంటూ ఉంటారు. విశేషంగా బ్రాహ్మణ సహాయంతో చాలామంది చేసుకుంటూ ఉంటారు ఈ యొక్క వ్రతాన్ని. మీకున్న శక్తి కొలది ఎలాగైనా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోండి, ఆర్థికంగా బాగుంటాయి. అటువంటి రోజున ఒకవేళ ఆ వ్రతం చేసుకునే శక్తి మాకు లేదు అన్నప్పుడు వారి కోసం ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేద్దామని మేము ముందుకు వచ్చాం. అయితే పరిహారంలోకి వెళ్ళిపోదాం. మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా మేడి చెట్టు కానీ రావి చెట్టు కానీ ఉంది అంటే మీరు అదృష్టవంతుల కింద లెక్క. తప్పనిసరిగా ఉంటుంది, ఎవరి ఇంటి దగ్గరైనా దేవాలయ ప్రాంగణంలో ఉంటుంది, లేదా ఇంటి చుట్టుపక్కల తప్పనిసరిగా ఉంటుంది. రావి చెట్టు లేనటువంటి ఊరే ఉండదు మ్యాక్సిమం. ఇక లేదు అంటే కష్టం మీద ఎక్కడో ఒకటి చూసుకొని ఈ యొక్క పరిహార ప్రక్రియ ఆ రోజు చేయండి. 12వ తారీఖు డిసెంబర్ నెల 2025, ఆ రోజు శుక్రవారం, ఆ రోజున anaghashtami ఉన్నది. ఆ రోజు మీరు చేయాల్సిందల్లా, మీరు ఆ యొక్క వృక్షం ఎక్కడైతే ఉంటుందో, మేడి చెట్టు కానీ రావి చెట్టు కానీ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి 9 పోగుల దారాలతో, 9 9 పోగుల దారాలతో 2 కంకణాలు తయారు చేసి, ఒకటి దత్తాత్రేయ స్వామి వారి చేతికి కడుతున్నట్టుగా భావించి కట్టండి, ఒకటి అనఘాదేవి అయినటువంటి అమ్మవారికి కడుతున్నట్టుగా భావించి ఇంకోటి, పక్క పక్కనే 2 కంకణాలు కట్టేసి అయ్యవారికి అమ్మవారికి సంబంధించినటువంటి వాటిగా భావన చేసి బొట్టు పెట్టేసి అక్కడ పరిసరాలు శుభ్రం చేసుకొని, ఆయన స్వామి త్రిమూర్తి స్వరూపమైనటువంటి తండ్రి. అంటే మనం మామూలుగా విష్ణుమూర్తి వారిని, పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తుంటాం. ముఖ్యంగా బ్రహ్మదేవుడికి ఆయనకున్నటువంటి శాపం కారణం వల్ల ఎక్కడ ఆయన గుళ్ళుండో, ఎక్కడో ఓ చోట మన భూలోకంలో, ఎక్కడో ఓ చోట మన భారతదేశంలో ఉంది, కానీ ఇంకెక్కడా లేదు. ఎందుకు లేదు అంటే ఆయనకి శాపం ఉంది, ఆరాధన జరగకూడదు, ఆయన ఎవరు పూజ చేయకూడదు. అయితే ఈ దత్తావతారంలో మాత్రం బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఆ స్వామి పూజ అందుకుంటాడు ఇక్కడ. అయితే ముఖ్యంగా ఈ యొక్క విధానంగా మనం దత్తాత్రేయ స్వామి వారికి ఆ యొక్క రెండు కంకణాలు కట్టినట్టుగా చెట్టు కట్టేసి ఆ పరిసరాలు పరిశుభ్రం చేసుకొని మట్టి ప్రమిద ఒకదాని మీద ఒకటి పెట్టి దాంట్లో స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసి పువ్వొత్తులు ఆకాశం వైపు చూసి వెలుగుతున్నట్టుగా, ఆకాశం వైపు చూసి వెలుగుతున్నట్టుగా పెట్టేసి చక్కగా వాటిని దీపాన్ని వెలిగించండి. వెలిగించి మీ మనో సంకల్పం ఏదో ఉంటుంది కదా, నా మనసులో నాకు ఇది కావాలి, నా పిల్లలకి ఇది కావాలి అనే ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని దత్తనామస్మరణాన్ని చేసుకోండి. ఓం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరాయ నమః అని ఉంటుంది. స్వామివారి యొక్క శ్లోకం ఏదో ఒకటి తీసుకొని చదువుకోండి. ఓం శ్రీ అనఘా దత్తాత్రేయ స్వామినే నమః ఈ యొక్క నామాన్నైనా జపం చేసుకోండి. తులసి మాలతో కానీ స్ఫటిక మాలతో కానీ ఏదో ఒక మాలతో జపం చేసుకోండి. మీరు 108 సార్లు జపం చేసి మీ మనో వాంఛలు ఏవైతే ఉన్నాయో స్వామి యొక్క పాదాల ముందు ఉంచి శ్రద్ధాభక్తులతో ఆరాధన చేసి స్వామికి, స్వామి నాకు ఈ కష్టం ఉన్నది, ఈ కష్టం నుంచి నేను తొందరగా బయటపడాలని కోరుకుంటూ మీరు మీ యొక్క మనోవాంఛని చెప్పుకొని స్వామిని శరణాగతి వేయడండి. శరణాగతి వేయడం అంటే ఏంటి? నువ్వే దిక్కు, నువ్వే రక్ష, నీకు నేను దాసుడిని అని సాష్టాంగ నమస్కారం చేసి మోకాళ్ళ మీద స్త్రీలైతే కూర్చొని దండం పెట్టండి, మగవారైతే మొత్తం పండుకొని నమస్కారం చేసి ఆ స్వామిని శరణు వేడండి. ఆ తండ్రి అనుగ్రహంతో అది ధర్మబద్ధమైన కోరిక అయితే తక్షణమే నెరవేరి మీకు సకల శుభాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.